నమస్తే, telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తి రేపుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నుంచి సస్పెన్షన్కు గురైన మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈ ఎన్నికపై పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్లు తెలుస్తోంది. తన సత్తా చాటేందుకు ఈ ఉప ఎన్నికను వేదికగా మలుచుకోవాలని భావిస్తున్న ఆమె తెలంగాణ జాగృతి తరఫున సొంత అభ్యర్థిని బరిలో దించేందుకు సిద్ధమవుతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే పి విష్ణువర్ధన్ రెడ్డి సెప్టెంబర్ పదిహేనున కవితతో భేటీ కావడం ఈ ఊహాగానాలకు మరింత బలాన్నిచ్చింది. దాదాపు అరగంటకు పైగా సాగిన ఈ సమావేశంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ సహా పలు కీలక రాజకీయ అంశాలపై వీరి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. జాగృతి నుంచి విష్ణువర్ధన్ రెడ్డిని బరిలోకి దించే విషయంలో దాదాపు ఖరారైందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఈ భేటీ అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇది కేవలం మర్యాదపూర్వక భేటీ మాత్రమేనని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయంలో జరిగే దసరా వేడుకలకు కవితను ఆహ్వానించడానికే తాను కలిశానని, దీనికి రాజకీయాలు ఆపాదించవద్దని ఆయన కోరారు. జూబ్లీహిల్స్లో పార్టీ కార్యకర్తలతో జరిగిన సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక ఇంట్లో ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు సహజమని, వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి, కానీ బజారున పడి కొట్టుకోవద్దు, కలిసికట్టుగా పనిచేయాలి అని క్యాడర్కు సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హైదరాబాద్ నగరం అనాథగా మారిందని, నగరాన్ని పట్టించుకునే నాదుడే కరువయ్యాడని రేవంత్ సర్కార్పై తీవ్రంగా ధ్వజమెత్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం ముగ్గురు మంత్రులను నియమించిన ప్రభుత్వం వర్షాలతో ఇబ్బందులు పడుతున్న ప్రజల కోసం ఒక్క మంత్రిని కూడా ఎందుకు స్పందించడం లేదని కేటీఆర్ ప్రశ్నించారు. తాము ముప్పై ఆరు ఫ్లైఓవర్లు నిర్మిస్తే ప్రస్తుత ప్రభుత్వం కనీసం రోడ్ల మీద గుంతలు కూడా పూడ్చలేదని, అలాంటి దుస్థితిలో ఉందని విమర్శించారు. ఉప ఎన్నికల తర్వాత ఇప్పుడు తిరుగుతున్న మంత్రులెవరూ కనిపించరని, ప్రజల కష్టాల కోసం పోరాడేది కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమేనని స్పష్టం చేశారు. StationGhanpur నియోజకవర్గంలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై పోరుకు సిద్ధమైన మాజీ ఉప ముఖ్యమంత్రి బీఆర్ఎస్ నేత తాటికొండ Rajayya ను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. రఘునాథపల్లి మండలంలో ఆయన చేపట్టాలనుకున్న పాదయాత్రను పోలీసులు అడ్డుకున్నారు. ఈ పరిణామంతో నియోజకవర్గంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వివరాల్లోకి వెళ్తే, కడియం శ్రీహరికు వ్యతిరేకంగా రఘునాథపల్లిలో పాదయాత్ర చేసేందుకు Rajayya సిద్ధమవ్వగా పోలీసులు ఆయనను ఇంటికి చేరుకున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం, ఉద్రిక్తతలు ఉన్నందున పాదయాత్రకు వెళ్లడం సరికాదని సూచించారు. అయినప్పటికీ Rajayya వెనక్కి తగ్గకపోవడంతో శాంతి భద్రతల దృష్ట్యా ఆయన్ను గృహ నిర్బంధనం చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ విషయం తెలియగానే బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకొని ఆందోళనకు దిగడంతో కొంతసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది.
సచివాలయంలోని ఐదో బ్లాకులో ఈ రోజు ప్రారంభమైన రెండు రోజుల కలెక్టర్ సదస్సు తొలి రోజు సమావేశానికి ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగా నియమితులైన కలెక్టర్లను రాష్ట్ర ప్రజలు మంత్రివర్గం తరఫున శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ పాలనలో ప్రధాని, ముఖ్యమంత్రి తర్వాత జిల్లా స్థాయిలో కలెక్టర్లే అత్యంత కీలకమైన వ్యక్తులని చంద్రబాబు అభివర్ణించారు. కార్యాలయాల్లో కూర్చొని కాగితాలు చూస్తే అంతా సవ్యంగానే కనిపిస్తుంది, కానీ క్షేత్రస్థాయిలో వాస్తవాలు వేరుగా ఉంటాయని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచించి క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ పరిస్థితులను గ్రహించాలని కోరారు. ప్రభుత్వ పథకాల ఫలాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరాలంటే క్షేత్రస్థాయి అనుభవమే కీలకమని చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరత ఉందని రైతులు వాపోతున్న తరుణంలో ఏపీ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వ్యవసాయంలో యూరియాను విచ్చలవిడిగా వాడడం వల్ల ప్రాణాంతకర క్యాన్సర్ మహమ్మారి బారిన పడే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇప్పటికే క్యాన్సర్ కేసులు ఆందోళనకరణ స్థాయిలో ఉన్నాయని, యూరియా వాడకాన్ని నియంత్రించకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. తాజాగా నిర్వహిస్తున్న కలెక్టర్ సదస్సులో వ్యవసాయ రంగంపై జరిగిన సమీక్షలో ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. AndhraPradesh లో ప్రస్తుతం క్యాన్సర్ అత్యంత ప్రమాదకరమైన టాప్ ఫైవ్ వ్యాధుల్లో ఒకటిగా ఉందని గుర్తు చేశారు. రైతులు అధిక దిగుబడి వస్తుందనే అపోహతో యూరియాను పరిమితికి మించి వాడుతున్నారని, ఈ ధోరణి ఇలాగే కొనసాగితే క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల సంఖ్యలో రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి చేరుకునే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. రాజకీయ రంగంలో పనిచేస్తున్న మహిళలకు లైంగిక వేధింపుల నిరోధక చట్టం పోష్ కింద రక్షణ కల్పించాలంటూ దాఖలైన పిటిషన్ను విచారించేందుకు SupremeCourt నిరాకరించింది. రాజకీయ పార్టీలకు కార్యకర్తలకు మధ్య యజమాని ఉద్యోగి సంబంధం ఉండదని, కాబట్టి రాజకీయ పార్టీలను పని ప్రదేశంగా పరిగణించలేమని సెప్టెంబర్ పదిహేనున స్పష్టం చేసింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించింది. రాజకీయ పార్టీలను పోస్ట్ చట్టంలోని పని ప్రదేశం నిర్వచనం కిందకు ఎలా తీసుకురాగలమని ధర్మాసనం ప్రశ్నించింది. పార్టీకి దాని కార్యకర్తలకు మధ్య యజమాని ఉద్యోగి బంధం లేనప్పుడు ఈ చట్టం వర్తింపజేయడం సాధ్యం కాదని అభిప్రాయపడింది. అయితే గతంలో ఇలాంటి తీర్పునే ఇచ్చిన కేరళ హైకోర్టు తీర్పు వల్ల రాజకీయ, సినీ, మీడియా వంటి అనాధికార రంగాల్లో పనిచేస్తున్న ఎంతో మంది మహిళలు పోస్ట్ చట్టం రక్షణకు దూరమవుతున్నారని పిటిషనర్లు వాదించారు.
జార్ఖండ్లో మావోయిస్టులకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. భద్రతా బలగాలు, పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో ముగ్గురు కీలక మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో కోటి రూపాయల రివార్డు ఉన్న అగ్రనేత సహదేవ్ సోరెన్ అలియాస్ ప్రవేశ్ కూడా ఉండడం గమనార్హం. ఈ ఘటనతో మావోయిస్టు ఉద్యమం తీవ్రంగా దెబ్బతిన్నట్లయింది. హజీరాబాద్ జిల్లాలోని గిర్హోర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పానీతీర్ అటవీ ప్రాంతంలో సోమవారం ఉదయం ఆరు గంటల ప్రాంతానికి ఈ ఎన్కౌంటర్ జరిగింది. సహదేవ్ సోరెన్ నేతృత్వంలోని బృందం కదలికలపై పక్కా సమాచారం అందుకున్న కోబ్రా కమాండోలు గిరిడి, హజీరాబాద్ జిల్లాల పోలీసులు సంయుక్తంగా కూంబింగ్ ఆపరేషన్ ప్రారంభించారు. భారత వస్తువులపై అమెరికా భారీగా సుంకాలు విధిస్తూ ఒత్తిడి పెంచుతున్న కీలక తరుణంలో రష్యా తన మిత్రదేశమైన భారత్కు అండగా నిలిచింది. ఇరు దేశాల మధ్య ఉన్న బంధం అత్యంత దృఢమైనదని, దానిని బలహీనపరిచే ఏ ప్రయత్నమైనా విఫలమవుతుందని రష్యా ప్రభుత్వం స్పష్టం చేసింది. బయటి శక్తుల ఒత్తిళ్లకు, హెచ్చరికలకు భారత్ తలొగ్గకుండా సహకారాన్ని కొనసాగించడంపై రష్యా విదేశాంగ శాఖ ప్రశంసలు కురిపించింది. ఓ రష్యన్ అధికారి ఆర్టీ వార్తా సంస్థతో మాట్లాడుతూ మాస్కోతో సంబంధాల విషయంలో భారత్ ఎటువంటి సంకోచం లేకుండా నిబద్ధతతో ముందుకు సాగుతోందని కొనియాడారు. ఇరు దేశాల భాగస్వామ్యం స్థిరత్వం, విశ్వాసం పునాదులపై నిర్మితమైందని, స్పష్టమైన లక్ష్యంతో ముందుకు సాగుతోందని ఆయన తెలిపారు. బ్రిటన్లో వలసదారుల సంఖ్య పెరిగిపోవడంపై స్థానికుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తమ దేశాన్ని తమకే వదిలేయాలంటూ లక్షలాది మంది లండన్ వీధుల్లోకి వచ్చి ఆందోళన చేపట్టారు. మా దేశాన్ని మాకు ఇచ్చేయండి అనే నినాదంతో తాజాగా లండన్ నగరం దద్దరిల్లింది. ఈ నిరసన కార్యక్రమం హింసాత్మకంగా మారడంతో పోలీసులతో ఘర్షణ చోటు చేసుకుంది. జాతీయవాద నేత టామీ రాబిన్సన్ నేతృత్వంలో లక్ష మంది పైగా నిరసనకారులు యూకే జాతీయ జెండాలతో ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు ఉండే వైట్ హాల్ ప్రాంతంలోకి చొచ్చుకు వెళ్లేందుకు ప్రయత్నించిన ఆందోళనకారులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగిన ఘర్షణకు దారితీసింది. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది పోలీసు అధికారులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ సందర్భంగా ఆందోళనకారులు పాలస్తీనా, ఇస్లామిక్ స్టేట్ జెండాలను చించివేసి తమ నిరసన తెలిపారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now. This is Chaitanya Muddam signing off.